Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో యువత కోసం లక్షల రూపాయలు వెచ్చించి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యువత వ్యాయామం చేయకుండా సరైన పరికరాలు లేకపోవడంతో ఆ క్రీడా ప్రాంగణం వెలవెలబోతోంది. గత ప్రభుత్వం యువత ఆరోగ్యం కోసం క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి అందులో సరైన సౌకర్యం లేకపోవడంతో దాన్ని యువత ఉపయోగించుకోవడం లేదు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి యువత వ్యాయామానికి సంబంధించిన పరికరాలను, ఆట వస్తువులను క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసి యువత క్రీడా ప్రాంగణాన్ని ఉపయోగించే విధంగా చూడాలని పలువురు యువత కోరుతున్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో యువత కోసం 4 క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో దుబ్బతండలో ఒక క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు లక్షలు పెట్టి ఈ క్రీడా ప్రాంగణాన్ని యువత కోసం ఏర్పాటు చేసినప్పటికీ ఇందులో కొన్ని యువతకు కావలసిన వ్యాయామానికి కావలసిన పరికరాలు లేకపోవడంతో ప్రాంగణం వెలవెలపోతుంది. అధికారులు సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడంతో యువత ఈ క్రీడా ప్రాంగణాన్ని ఉపయోగించుకోవడం లేదు. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి యువత కోసం క్రీడా ప్రాంగణం చెత్త చెదారంతో, పిచ్చి చెట్లతో తయారైంది, కంపతో తయారైంది. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఈ క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఇలా వృధాగా వదిలివేయడం వల్ల తండావాసులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ క్రీడా ప్రాంగణంలో యువతకు కావలసిన వ్యాయామానికి సంబంధించిన పరికరాలను ఏర్పాటు చేసి మరియు అదేవిధంగా మరుగుదొడ్లు, వాటర్ సౌకర్యం లాంటి ఏర్పాటు చేసి ఈ క్రీడా ప్రాంగణాన్ని వెలుగులోకి తేవలసిందిగా తండావాసులు కోరుచున్నారు. ఈ క్రీడా ప్రాంగణం గురించి స్థానిక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
హాయ్.
అన్న ఏం పేరు?
సుధీర్.
అన్న ఈ క్రీడా ప్రాంగణం గురించి చెప్పు.
ఇది బృహత్ ప్రకృతి వనం అని పెట్టిర్రు ఇక్కడ. ఇది 4 ఎకరాల్లో ఇదంతా మొత్తం టోటల్ ఏరియా. దీనిలో మొత్తం పిచ్చి చెట్లు తప్ప ఏం లేదు. దీనిలో ఉన్న క్రీడా ప్రాంగణంలో మొత్తం ఈ ఎక్విప్మెంట్ మొత్తం తేవాల్సింది. ఎక్విప్మెంట్ ఒక్కట్లేదు. ఉన్నది మామూలుగా వచ్చి ఓన్లీ ఎక్సర్సైజ్కో దేనికో అది కూడా అర్థం కావట్లేదు. పిల్లలకు ఆట వస్తువులు ఏమీ లేవు. అసలు ఇది క్రీడా ప్రాంగణం అని చెప్పడానికి ఒక్క దానికి సంబంధించిన ఐటమ్ ఒక్కటి లేదు ఇక్కడ. దీన్ని బేస్ చేసుకొని దీని పేరు మీద మాత్రం లక్షలు తిన్నారని మాత్రం అది మాత్రం ఓపెన్ సీక్రెట్. అది ఒక్క ఐటెం చూడండి, ఒక్కడైనా ఉందా మీరు చూడండి, ఎక్కడైనా ఒక్క ఐటెం కనిపిస్తుందా పిల్లలకు సంబంధించి ఏమైనా ఆడుకోవడానికి? ఒక్క ఇదే మొత్తం పిచ్చి మొక్కలు, మొత్తం లేని పని. సాయంత్రం అయితే ఇక్కడ మొత్తం లైటింగ్ ఉండదు, లైటింగ్ లేదు, ఏం లేదు. చిన్నపిల్లలు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఆడడానికి వస్తువు లేదు. దీనికి ఏమో క్రీడా ప్రాంగణం అది కూడా పట్టణ ప్రకృతి వనంలో పెట్టడం అనేది చాలా అసలు ఇది సిగ్గుచేట. వేస్ట్గా ఎందుకు పెట్టిర్రు ఇది? ఇది కాంట్రాక్టర్లు వాళ్ళు జేబు నింపుకొని తప్ప ఏమున్నది దీనిలో? మీరు చూడండి, ఒక్కటైనా కనిపిస్తుంది, కనిపిస్తున్నాయా మీకు?
జస్ట్ జేబులు నింపుకోవడమే తప్ప ఏం లేదండి. దీనిలో మాత్రం మీ పిల్లల కోసం అన్ని రకాల క్రీడా సామాగ్రి తెచ్చి వాళ్ళకు అందుబాటులో ఉంచాలి అని కోరుకుంటున్నాం. ఇది మాత్రం మా తండవాసులు మొత్తం అందరి కోరిక. దీన్ని మాత్రం ఇంకా డెవలప్మెంట్ చేయాలి. దీనిలో మనం చెట్టు నాటాడే మంచి మంచి చెట్లు మాకు ఆహ్లాదం కూడా, మేము కూడా జాగింగ్ చేస్తాం, అవి చేస్తుంటాం కాబట్టి చెట్లు కూడా మొత్తం మంచి మంచి చెట్లు నాటియాలి.
Mohammed Ameer, AV news, Thorrur.